తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు, ఆడపడుచుల ఔన్నత్యానికి ప్రతీక బతుకమ్మ పండుగ అని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ వారం కలెక్టరేట్ సముదాయంలో జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా ఉద్యోగులు వారి శాఖల ద్వారా బతుకమ్మ తీరొక్క పూలతో తయారు చేసి మధ్యలో పెట్టి కోలాటాలు, ఉయ్యాల పాటలు పాడుతూ బతుకమ్మ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆయన సతీమణితో కలిసి ఉద్యోగులతో బతుకమ్మ ఆడి పాడి వేడుకల్లో పాల్గొన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ మన పండుగ మన సంస్కృతి మన సాంప్రదాయానికి ప్రతీక, ఆడపడుచుల ఔన్నత్యానికి సూచిక అని అన్నారు. 9 రోజుల పాటు ఆడపడుచులు అందరూ కలిసి తీరొక్క పూలు తీరొక్క రంగులతో ఆడుకునే గొప్ప పండుగ బతుకమ్మ అని ఆయన గుర్తు చేశారు. మహిళలు ఎంతో ఇష్టంతో పూలను పేర్చి గౌరమ్మను తీర్చి కోరిన కోరికలు ఫలించాలనే నమ్మకంతో ఈ బతుకమ్మ పండుగ జరుపుతారని, దేశంలో పూలను పూజించి ప్రకృతిని ప్రేమించే గొప్ప పండుగ బతుకమ్మ అని, ఇలాంటి సంస్కృతి మన తెలంగాణలోనే ఉందని, బతుకమ్మ పండుగను అధికారికంగా రాష్ట్ర పండుగగా గుర్తించారని ఆయన అన్నారు. ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని బతుకమ్మ పండుగ సందర్భంగా జిల్లా ప్రజలకు ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు పి రాంబాబు, గౌతమ్ రెడ్డి, జిల్లా సంక్షేమ శాఖ అధికారి నరేష్, జిల్లా పంచాయతీ అధికారి రఘువరన్, వివిధ జిల్లా శాఖ అధికారులు, మహిళా ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే, రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బిందె తీసుకవెలది నీళ్ళకు పోతే, బిందె తీసుకవెలది నీళ్ళకు పోతే, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే, బంగారు బిందె తీసుక చిత్తూ చిత్తూల బొమ్మ శివుని. రామ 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 ఉయ్యాలో, రామ జయ శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, అయ్యయ్య ఓ దేవ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో, అయ్యయ్య ఓ దేవ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో, హరి అన్న వారికి ఉయ్యాలో, ఆపదలు తెలుగు ఉయ్యాలో, హరి అట్ల చంద్రుడా.
ఉయ్యాలో బాలకుమారుడా ఉయ్యాలో, బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, పెద్దల కచ్చింది ఉయ్యాలో, పెద్ద రామస ఉయ్యాలో, పెద్దల కచ్చింది ఉయ్యాలో, పెద్ద రామస ఉయ్యాలో, శివాన గురిసె ఉయ్యాలో, పడమటి నుండొచ్చే ఉయ్యాలో, పాలవాన గురిసె ఉయ్యాలో, పడమటి నుండొచ్చే ఉయ్యాలో, పాలవాన గురిసె ఉయ్యాలో, ఉత్తరం నుండొచ్చే ఉయ్యాలో, దక్షిణం నుండొచ్చే ఉయ్యాలో, దండివాన గురిసె ఉయ్యాలో, దక్షిణం నుండొచ్చే ఉయ్యాలో, దండివాన గురిసె ఉయ్యాలో, చాటంత మొగులాయ ఉయ్యాలో, మాకులేవా రాజ ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకులేవా రాజ ఉయ్యాలో, గొర్రెల మందలిస్తా ఉయ్యాలో, కట్ట నిలప ఉన్న మందలు ఉయ్యాలో, మాకులేవా రాజ ఉయ్యాలో, నీ పెద్ద కొడుకును ఉయ్యాలో, ఇత్తవా బోరాజ ఉయ్యాలో, నీ పెద్ద కొడుకును ఉయ్యాలో, ఇత్తవా బోరాజ ఉయ్యాలో, పెద్ద కొడుకునిస్తే ఉయ్యాలో.
కోరగానే విచ్చేసిన జిల్లా కలెక్టర్ శ్రీ సత్యప్రసాద్ ఐఏఎస్ గారు.
జోలపాడని నగవారిలో గావురంగా తీర్చిదిద్దనే పులేదారిలో ఆడబిడ్డలాగా పెంచని నగదారిలో. ఓ శివుని కొమ్మ ఊరు వాడ వెలిసినాదే, ఓ పూల కొమ్మ శిల్పి నిన్ను వెలిసినాదే, ఆ ఎలుగు నిన్ను వెలిసినాదే. ఓ శివుని కొమ్మ ఊరు వాడ వెలిసినాదే, ఓ పూల కొమ్మ శిల్పి నిన్ను వెలిసినాదే.
అవసరం లేదు. బతుకమ్మ పండుగ సందర్భంగా తెలంగాణ ప్రజానీకానికి, జగిత్యాల ప్రజానీకానికి, జగిత్యాల జిల్లా ఆడపడుచులందరికీ కూడా శుభాకాంక్షలు. 9 రోజులుగా జరుపుకునే గౌరమ్మ అని కూడా చెప్పుకునే ఈ బతుకమ్మ సందర్భంగా అందరూ కూడా సుఖశాంతులుగా, ప్రశాంతంగా, సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.